అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కోనసీమ జిల్లా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి అక్కడ అభ్యర్థుల బలాబలాల గురించి తెలుసుకుందాం. అంటే నోటిఫికేషన్ వెలువడిన నాటి నుంచి ఇప్పటిదాకా ఈ అమలాపురం పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మా టీము పర్యటించి మరి అక్కడ అభ్యర్థులు వైసీపీ కావచ్చు, కూటమి అభ్యర్థి కావచ్చు, మరి వాళ్ళ బలాబలాలు ఎలా ఉన్నాయి, కులాల వారీగా, మండలాల వారీగా, పార్టీల వారీగా, సంఘాలు వర్గాల వారీగా కూడా మాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఈ అమలాపురం పార్లమెంట్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమలాపురం పార్లమెంటు పరిధిలో కూటమి అభ్యర్థి ghanti harish మాథుర్, అంటే ఇతను స్పీకర్ దివంగత జిఎంసి balayogi గారి ఏకైక కుమారుడు. ఇతను 2019లో టీడీపీ తరపున పోటీ చేసి 25,000 ఓట్ల తేడాతో అప్పటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చింతా అనురాధ మీద ఈయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు అతను కూటమి అభ్యర్థిగా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్లో బరిలో ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి రాపాక వరప్రసాద్, ఈయన మొన్నటిదాకా రాజోలు శాసనసభ్యులుగా పనిచేశారు. మరి 2019 ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి రాష్ట్రంలో నగ్గినటువంటి ఏకైక క్యాండిడేటు ఈ రాపాక వరప్రసాద్. ఈయన జనసేన నుంచి గెలుపొందిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయిన్ అయ్యి ఆ అధిష్టానంతో మంచి చేసుకుని వాళ్ళతో మంచి అనుబంధం, అంటే మంచి టైఅప్ పొంది మరి ఇప్పుడు అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన రంగంలో ఉన్నారు. సో ఇది అమలాపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఇద్దరు క్యాండిడేట్ల యొక్క ఫీడ్బ్యాక్. ఇకపోతే ఈ పార్లమెంటు నియోజకవర్గం విశ్లేషణ చేసుకునే ముందు నిన్ననే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరుతో తొలిసారిగా కోనసీమ జిల్లాలో ఎన్నికల ప్రచారానికి ఆయన శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఆయన ఫస్ట్ మీటింగు కొత్తపేట నియోజకవర్గంలో పెట్టారు.
మరి కొత్తపేట నియోజకవర్గంలో ఆయన పెట్టినటువంటి మీటింగు సూపర్ సక్సెస్ అయింది. మరి అక్కడ ఆయన వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జగ్గిరెడ్డిని టార్గెట్ చేసి ఆయన చేసిన ప్రసంగానికి విశేషమైనటువంటి స్పందన వచ్చింది. జగ్గిరెడ్డి బార్ నెలకొల్పాడు అని చెప్పేసి అన్నారు. ఇసుక మాఫియా గురించి చెప్పారు, గూండాగిరి దాదాగిరి గురించి చెప్పారు, అక్రమ పైసా వసూళ్ల గురించి చెప్పారు, అభివృద్ధి పూర్తిగా నిలిచిపోవటం చెప్పారు. ఇలాగా జగ్గిరెడ్డిలో ఉన్నటువంటి మైనస్లన్నీ ఆయన చెప్పుకుంటూ వెళ్ళేసరికి మరి ప్రజలు విపరీతంగా స్పందించారు. చక్కగా చంద్రబాబు నాయుడు గారిని స్వాగతించారు, ఘన స్వాగతం కూడా పలికారు. సో ఈ నేపథ్యంలో కొత్తపేట చంద్రబాబు నాయుడు గారి మీటింగు సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఆ తర్వాత ఆయన రామచంద్రపురం వచ్చారు. రామచంద్రపురంలో ఆ నియోజకవర్గంలో 2 చోట్ల ఆయన మీటింగ్ పెట్టారు. ఒకటి రామచంద్రపురం పెట్టారు, ఇంకోటి పక్కన ఉన్న ద్రాక్షారంలో కూడా ఆయన పెట్టారు. కానీ 2 మీటింగులు కూడా ఖచ్చితంగా చెప్పాలంటే ఆ స్థాయి అంటే చంద్రబాబు నాయుడు గారి స్థాయిలో ఆ మీటింగులు జరగలేదు. రెండూ కూడా ఫెయిల్ అయినట్టే. రామచంద్రపురాన్ని అయితే ఓ మాదిరిగా ఉన్నారు, కానీ ద్రాక్షారాన్ని అయితే అసలు జనం లేరు. దీనికి కారణం ఏంటంటే కూటమి అభ్యర్థి ఆర్గనైజేషన్ సరిగ్గా లేకపోవటం, కూటమి అభ్యర్థి మరి సరైన సమాచారం ఇవ్వకపోవటం, క్యాడర్ని ఆయన సమన్వయపరుచుకోకపోవటం, క్యాడర్తో ఆయన సఖ్యతగా ఉండకపోవటం, కమ్యూనికేషన్ గ్యాప్ రావటం, ఫోన్కి అందుబాటులో లేకపోవటం, ఆయన ఫోన్ పిఏకి ఇవ్వటం, ఆయన ఏదో చెప్తే ఈయన వినటం, ఇలాగా ఈ విధమైనటువంటి ఏదన్నా అంటే నాకు అనుభవం లేదు కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను ఆయన ఏదో దానికి సమాధానం చెప్పుకొస్తుండే. ఏది ఏమైనా రామచంద్రపురం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఫెయిల్ అయింది. సో ఓకే, ఇది మీటింగ్. ఇక అమలాపురం పార్లమెంటు విశేషాల్లోకి వెళ్తే మరి ఇక్కడ అమలాపురం పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో అమలాపురం ఎస్సీ రిజర్వ్ స్థానం. ఈ ఎస్సీ రిజర్వ్ స్థానంలో వైఎస్ఆర్సీపీ నుంచి మంత్రి pinipe viswaroop బరిలో ఉన్నారు. కూటమి నుంచి మాజీ శాసనసభ్యులు ఐతావత్తుల ఆనందరావు కూటమిలో ఉన్నారు. మరి ఇక్కడ ఎస్సీ రిజర్వ్ స్థానంలో కాపు సామాజిక వర్గం చాలా కీలకంగా ఉంది. ఎస్సీలు ఒక దాదాపుగా ఒక 50 నుంచి 55 వేలు ఉన్నారు. మరి వీళ్ళు సరిసమానంగా పంచుకున్న ఒక 50,000 కాపు సామాజిక వర్గం ఉంది. ఈ కాపు సామాజిక వర్గం ఎటు చేస్తే, మెజార్టీలు ఎటు చేస్తే వాళ్ళే అక్కడ విజయం సాధించే అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే మొన్నటిదాకా ఈ అమలాపురం సీటు కూటమిలో భాగంగా జనసేనకి ఇస్తారు. జనసేనకి శెట్టిబత్తుల రాజబాబు గారు ఒకరు, డిఎంఆర్ శేఖర్ గారు ఒకరు, వీళ్ళిద్దరూ కూడా గట్టి ప్రయత్నం చేస్తారు. వీళ్ళిద్దరూ ఎవరెవరు సీట్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ కాపు సామాజిక వర్గం చాలా ఆశగా నమ్మకంగా ఉంది.
కానీ చివరికి వచ్చేసరికి ఆనందరావుకి ఇవ్వటంతో వీళ్ళందరూ కూడా మరి నిరుత్సాహంలో ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎటు చెయ్యాలనేది కూడా ఇంకా వాళ్ళు డిసైడ్ కాలేదు. అంటే కూటమి ధర్మంలో భాగంగా వాళ్ళు ఆనందరావుకి చేయాల్సి ఉన్నా మరి ఆనందరావు 2014 నుంచి 19 దాకా ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఈ సామాజిక వర్గంతో ఆయన ఎటువంటి సంబంధాలు లేవు, వీళ్ళని అంత పట్టించుకోలేదని చెప్పేసి మరి వీళ్ళు ఆనందరావుకి చేయడానికి అట్టి ఇష్టపడట్లేదు. అలాగని చెప్పేసి విశ్వరూప్ దగ్గర కూడా వీళ్ళు అట్టుకే వెళ్ళా కూడా పెద్దగా ఆసక్తి చూపట్లేదు. అయితే ఇక 30,000 చెట్టు బజ్జీలు ఉన్నారు. చెట్టు బజ్జీలో మెజార్టీ పీపుల్స్ వైసీపీకే కనపడుతున్నారు, ఎస్సీలు కూడా వైసీపీకి కనపడుతూ ఉన్నారు. ఇక కీలకమైనటువంటి ఈ కాపులు సామాజిక వర్గం విషయానికి వస్తే మరి ఎవరు ఈ ఇద్దరు అభ్యర్థుల్లో ఎవరు ఆ సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకుంటారో, వాళ్ళ భరోసా ఎవరైతే కల్పిస్తారో వాళ్ళకే వాళ్ళు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రజెంట్ చూసుకుంటే ఈ కాపు సామాజిక వర్గంలో కొంత పర్సంటేజు ఇంటర్నల్గా విశ్వరూపుకి మద్దతు పలుకుతున్న విషయం మాకు అర్థమైంది. సో అక్కడ చూసుకుంటే కూటమి అభ్యర్థి మీద వైసీపీ అభ్యర్థి విశ్వరూపు కాస్త ఒక 1-1.5% ప్లస్లో ఉన్నట్టుగా మాకు అర్థమైంది. అయితే ఇక్కడ ఇంకొక పరిస్థితి ఏంటంటే మరి పార్లమెంటు విషయానికి వస్తే అమలాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం అందరూ కూడా మ్యాక్సిమం ఒక 80% కూటమి అభ్యర్థికి పట్టం కట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పూర్తిగా ఒకవేళ వాళ్ళు శాసనసభ్యులకి వైఎస్ఆర్సీపీకి వేసినా క్రాస్ ఓటింగ్ చేసి పార్లమెంటు విషయానికి వచ్చేసరికి వాళ్ళు రాపాక వరప్రసాద్ ఎట్టి పరిస్థితుల్లో చేయరు. వాళ్ళు balayogi గారు అబ్బాయి హరీష్కే చేస్తారు. దానికి కారణం ఏంటంటే కాపుల్లో రాపాక వరప్రసాద్ అంటే ఒక విధమైన కోపం. జనసేన గుర్తుతో నగ్గి విజయం సాధించిన మరుక్షణమే ఒక నెల 2 నెలలు మాత్రమే ఆ పార్టీలో ఉండి వెంటనే వైఎస్ఆర్సీపీ పంచన చేరటంతో మరి వీళ్ళందరికీ కోపంగా ఉంది కాబట్టి వాళ్ళెవరో రాపాక నమ్మరు కాబట్టి క్రాస్ ఓటింగ్లో భాగంగా అక్కడ మెజార్టీ అయితే పార్లమెంటు ఖచ్చితంగా కూటమి అభ్యర్థికి వస్తుంది. ఇక రెండోది చూసుకుంటే కొత్తపేట ఇంకెంతసేపు విశ్లేషణ అవసరం లేదు. బండారు సత్యానందరావుకి మంచి మెజార్టీతో ఆయన విజయం సాధిస్తారు. ఎంచేతంటే ఆయన మీద ఆ నియోజకవర్గంలో విపరీతమైన సానుభూతి ఉంది. ఒకసారి తమ్ముడు జనసేనకి విడగొట్టుకోవడం వల్ల ఓటమి పాలయ్యాడు. ఒకసారి క్రాస్ ఓటింగ్లో ఓటమి పాలయ్యాడు. ఆర్థికంగా కూడా చాలా నష్టపోయి ఉన్నాడు కాబట్టి మరి ఈసారి అతని తమ్ముడు కూడా ఇతను కలిసి వచ్చాడు కాబట్టి ఈసారి సత్యానందరావు విజయం తథ్యం. ఇకపోతే అక్కడ కూడా ఆ అసెంబ్లీ సత్యానందరావు అసెంబ్లీకి కూడా కూటమే, పార్లమెంటు కూడా కూటమి అభ్యర్థి విజయం సాధిస్తాడు. ఇకపోతే razole జనసేన సంబంధించి మాజీ ఐఏఎస్ అధికారి వరప్రసాద్కి పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చారు. మరి అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి గొల్లపల్లి సూర్యరావు గారు, ఈయన మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈ మధ్యనే ఆయన వైసీపీలోకి రావడంతో razole సీట్ ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే మరి ఇక్కడ వీళ్ళిద్దరు బలాబలాలు చూసుకుంటే ఇక్కడ కూటమి అభ్యర్థి జనసేన వరప్రసాద్ ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనకి కొంత ప్లస్ కనపడుతుంది. ఇక్కడ కూడా కాపు సామాజిక వర్గం కీలకం. ఈ కాపు సామాజిక వర్గం వరప్రసాద్ గారికే పట్టం కట్టే పరిస్థితి ఉంది కాబట్టి రాజోల్లో కూడా పార్లమెంటు విషయానికి వస్తే మెజార్టీ అంటే సొంత నియోజకవర్గం రాపాకది సొంత నియోజకవర్గం అయినా కానీ కూటమి విషయానికి వస్తే వీళ్ళు balayogi గారి అబ్బాయికి ఖచ్చితంగా వాళ్ళు పట్టం కట్టే పరిస్థితి కనపడతా ఉంది. సో రాజోలు కూడా పార్లమెంటు విషయానికి వస్తే మెజార్టీ కొంత మెజార్టీ చూపిస్తారు. ఇక పి గన్నవరంలో జనసేన నుంచి గీడి సత్యనారాయణ గారు, వైఎస్ఆర్సీపీ నుంచి జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ వీళ్ళిద్దరూ బరిలో ఉన్నారు. మరి ఇక్కడ చూసుకుంటే విప్పర్తి వేణుగోపాల్ ముందు నుంచి సుపరిచితుడు. మరి ఇక్కడ జడ్పీటీసీగా నగ్గాడు, జడ్పీ చైర్మన్ అయ్యాడు. అంతకుముందు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్డ్ అయిన వ్యక్తి. సో ఆయనకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మరి ఇతను కూడా లోకల్ వ్యక్తి అయినా కానీ సౌమ్యుడు. మరి అట్టే జనంలోకి వెళ్ళి చొచ్చుకుపోయే అవకాశం ఆ యొక్క అనుభవం చాలా తక్కువగా ఉంది. ఇతను పెద్ద మాటకారి కాదు, వాయిస్ కూడా చాలా పెద్ద సింపుల్గానే మాట్లాడతారు కానీ పెద్దగా అదమాయించి దబాయించి మాట్లాడే వ్యక్తి కాదు. కాబట్టి అయితే అక్కడ పార్టీకి జనసేనకి ఎంతో కొంత ఒక క్రేజు, ఒక ఊపు ఉంది. అయితే ఇక్కడ 50-50 ఛాన్సెస్. అటు పార్లమెంట్ అభ్యర్థి కూడా 50-50 ఉన్నాయి, అసెంబ్లీ అభ్యర్థి కూడా 50-50 ఉన్నాయి. ఇప్పుడు వచ్చి అక్కడ ఎవరు తేలట్లేదు, ఏమీ చెప్పలేదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ మూడ్లో ఉన్నారు. ఆల్రెడీ మహాసేన రాజేష్కి ఇవ్వటం, అతన్ని మరి కాదని ఇంకో వ్యక్తి ఇవ్వటం, ఇదంతా ఒక విధమైన గందరగోళం క్లబ్జీగా ఉంది కాబట్టి సో వాళ్ళు ఎవరో కూడా అట్టే బయటపడతలేదు. ఇక్కడైతే 50-50 ఛాన్స్ ఉన్నాయి. కాకపోతే mummidivaram కూటమి నుంచి దాట్ల బుచ్చిబాబు గారు, వైఎస్ఆర్సీపీ నుంచి పొన్నాడ సతీష్ గారు. మరి ఇక్కడ చూసుకుంటే మత్స్యకార సామాజిక వర్గం చాలా ఇంపార్టెంట్, బలమైన సామాజిక వర్గం. ఈ జిల్లాలో చూసుకుంటే ఎక్కువ మత్స్యకారులు ఉన్నటువంటి నియోజకవర్గం కాకినాడ, ముమ్మిడివరం. అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే ముమ్మిడివరంలో దాదాపు 45,000 మత్స్యకార సామాజిక వర్గం ఉన్నారు. పొన్నాడ సతీష్ అదే సామాజిక వర్గం చెందిన వ్యక్తి కాబట్టి మరి మత్స్యకారులు మ్యాక్సిమం తెచ్చుకుంటాడంటే ఆ పరిస్థితి ఆయనకి లేదు. మత్స్యకారులు ఆయన పూర్తిగా బ్యాడ్ అయి ఉన్నాడు కాబట్టి మత్స్యకారులు మోర్ దాన్ 40% బుచ్చిబాబు గారికి వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొక మైనస్ ఏంటంటే గత ఎన్నికల్లో 2019లో యానం మాజీ శాసనసభ్యులు మంత్రివర్యులు అయినటువంటి ఆయన మల్లాడి కృష్ణారావు గారు మరి చాలా కష్టపడి పనిచేశారు ఈ పొన్నాడ సతీష్ గెలుపు కోసం. మత్స్యకారులందరినీ కూడా ఆయన కట్టడి చేయగలిగాడు. కానీ ఈసారి ఆయన పట్టు వదిలేశాడు. ఆయన ఏమి సతీష్ గారు కూడా లేరు, అలాగని బుచ్చిబాబు గారు కూడా లేరు, ఆయన సైలెంట్గా ఉన్నారు కాబట్టి మరి మత్స్యకారులు స్వేచ్ఛగా వాళ్ళు మ్యాక్సిమం బుచ్చిబాబు గారి వైపే మొగ్గు చూపే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా కూటమి అభ్యర్థికే ప్లస్ ఉంది. పార్లమెంటు విషయానికి వస్తే కూడా పార్లమెంటు కూడా ఖచ్చితంగా కూటమి అభ్యర్థే విజయం సాధించే అవకాశం ఈ నియోజకవర్గం సంబంధించి మెజార్టీ ఆయనకి కనపడతా ఉంది. ఇకపోతే మండపేట తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి నుంచి వేగళ్ళ జోగేశ్వరరావు గారు, వైఎస్ఆర్సీపీ నుంచి తోట త్రిమూర్తులు గారు. మరి వీళ్ళిద్దరూ సమఉజ్జీలో ఉన్నారు. మొన్నటిదాకా 50-50 అంటే వాడుక భాషలో చెప్పాలంటే దెబ్బ దెబ్బ అన్నట్టుగా ఉన్నారు. అయితే జనసేనకి సీటు కోసం ప్రయత్నం చేసినటువంటి వేగిళ్ల లీలాకృష్ణకి సీటు ఎప్పుడైతే ఇవ్వలేదో ఆయన అలకపాన్పు ఎక్కటం, సైలెంట్ అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఆయన సైలెంట్ అయ్యారో ఇక్కడ కూడా కాపు అంటే బీసీలు ఎక్కువగా ఉన్నారు, తర్వాత చూసుకుంటే కాపులు ఎక్కువగా ఉన్నారు. ఈ కాపులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మేము కూటమి అభ్యర్థికి చేయడానికి మాకు ఇష్టం లేదు, ఎంచేతంటే తోట త్రిమూర్తులు మా సామాజిక వర్గం చెందిన వ్యక్తే, పిలిస్తే పలికే వ్యక్తి, కాబట్టి మేము ఒకవేళ జనసేనకి లీలాకృష్ణకి సీట్ ఇచ్చుంటే ఖచ్చితంగా మేమందరం కూడా లీలాకృష్ణకి చేసి ఉండేవాళ్ళం. కానీ అతనికి సీట్ ఇవ్వలేదు కాబట్టి మేము ఎవరికో కానివాడికి చేసే కన్నా మా కులపోడికి మా సామాజిక వర్గం చెందిన వ్యక్తికి చేసుకోవడం బెటర్. కాబట్టి మేము ఈసారి పార్టీ పరంగా కాదు కులపరంగా ఓటేస్తాం కాబట్టి తోట త్రిమూర్తులు మేము గెలిపించుకుంటాం అని చెప్పేసి అక్కడ కాపులు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు. మరి మా సర్వేలో కూడా అదే తేలింది కాబట్టి ఇక్కడ కొంత ప్లస్ వైసీపీకి కనపడుతుంది. అయితే ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. ఏదైతే కాపులు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పట్టం కట్టారో అదే కాపులు పార్లమెంటు విషయానికి వచ్చేసరికి balayogi గారి అబ్బాయి హరీష్కి పట్టం కడతారు. సో ఇక్కడ మరి అమలాపురం లాగే ఇక్కడ కూడా పార్లమెంటు వచ్చేసరికి కూటమి అభ్యర్థికి మెజార్టీ చూపిస్తారు, అసెంబ్లీ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి మెజార్టీ చూపిస్తారు. ఇక చివరిగా రామచంద్రపురంలో కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి pillu subhash chandrabose గారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ ఉన్నారు. మరి ఇక్కడ Kajuluru, K Gangavaram, Ramachandrapuram rural, Ramachandrapuram town 4 ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ప్రకారం కాజులూరు మండలం అయితే కూటమి అభ్యర్థికి కొంత మెజార్టీ కనపడతా ఉంది. కే గంగవరం వైఎస్ఆర్సీపీకి మెజార్టీ, రామచంద్రపురం రూరల్ కూడా మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీఏ మెజార్టీ చూపిస్తుంది. టౌన్ కూడా కొంతవరకు ప్లస్ వైఎస్ఆర్సీపీగా చూపిస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజెంట్ చూసుకుంటే అటు అసెంబ్లీ అభ్యర్థి కూడా వైఎస్ఆర్సీపీ కొంత ప్లస్గా ఉన్నాడు, పార్లమెంట్ అభ్యర్థి కూడా వైఎస్ఆర్సీపీ ప్లస్గా ఉన్నాడు. సో టోటల్గా మనం చూసుకుంటే మరి వైఎస్ఆర్సీపీ ప్లస్ పార్లమెంటు విషయానికి వస్తే రామచంద్రపురం ప్లస్ ఉంది, అలాగే రామచంద్రపురం ఒకటే ప్లస్గా ఉంది, అమలాపురం కూటమి ప్లస్గా ఉంది, కొత్తపేట కూటమి ప్లస్గా ఉన్నాడు, రాజోలు కూడా కూటమి ప్లస్గా ఉన్నాడు, పి గన్నవరం 50-50 ఛాన్స్ ఉన్నాయి, ముమ్మిడివరం కూటమి ప్లస్ ఉంది, మండపేట కూటమి అభ్యర్థి ప్లస్గా ఉన్నారు. ఇప్పుడు బట్టి చూసుకుంటే అమలాపురం పార్లమెంట్లో ghanti harish balayogi ప్లస్ కనపడతా ఉంది. సో ఏప్రిల్ 20 తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం. సెకండ్ సర్వే మళ్ళీ ఉంటుంది మాకు. ఆ సెకండ్ సర్వే వివరాలు ఏప్రిల్ 20 తర్వాత మేము చెప్తాం. అప్పటికి ఇప్పుడున్న పరిస్థితి మారచ్చు, మారకపోవచ్చు. ఇప్పుడున్నటువంటి అభ్యర్థి అప్పుడు మరింత బలపడచ్చు, బలహీనం అవ్వచ్చు. ఏదైనా వెయిట్ అండ్ సీ చూద్దాం. Thank you.